అని చెప్పేసి బాధపడతారని చెప్పి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి అన్నా క్యాంటీన్లు పెడితే, గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం దాన్ని దౌర్జన్యంగా నిర్మానుష్యంగా శుభ్రం క్లోజ్ చేసి అసలు క్యాంటీన్ లేకుండా చేసి ఒక విధ్వంసానికి పాల్పడితే, ఈ ప్రభుత్వం రాగానే అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసి పేదవాడికి 5 రూపాయలకే శుచి శుభ్రత కూడినటువంటి రుచికరమైనటువంటి భోజనాలు మనం అందిస్తున్నాము. ఇంతకంటే మంచి పాలన ఏం కావాలనేది మనం అందరూ ఒకసారి ఆలోచించాలి. అదేవిధంగా చూస్తే ఇక్కడ ధాన్యం రైతులు చాలా మంది ఉన్నారు. గత ప్రభుత్వం పోతా పోతా 1674 కోట్ల రూపాయలు ఈ యొక్క ధాన్యం బకాయిలు పెట్టేస్తే, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాగానే 1000 కోట్లు ఇమీడియట్ గా రిలీజ్ చేసినటువంటి ప్రభుత్వం, తర్వాత మళ్ళీ మరొక నెల రోజుల గ్యాప్ లో కూడా ఈ యొక్క 674 కోట్లు కూడా ధాన్య రైతులకు అన్ని పూర్తి బకాయిలు చెల్లించినటువంటి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ధాన్య రైతులు ఎప్పుడు కూడా నష్టపోకూడదు, వాళ్ళ కష్టపడి ఎన్నో ఇబ్బందులు పడి వడ్డీలకి అప్పులు తెచ్చుకుని వాళ్ళ కష్టపడుతుంటే ఆ ఇబ్బందులు చూడలేక దాన్ని బాగా దృష్టిలో పెట్టుకున్నటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కలిసి ఒక మంచి ప్రణాళికతో ధాన్యం కొనుగోలు చేసిన 48 గంటల లోపల రైతు అకౌంట్లో డబ్బులు ఉండాలని ఒక గొప్ప నిర్ణయం తీసుకున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను నేను. అదే విధంగా చూస్తే మహిళలకు ఏదైతే ఉందో సూపర్ 6 పథకాలు ఇంకా కొన్ని అమలు చేయలేదని చెప్పి కంగారు పడుతున్నారు. నిజానికి మనం ప్రభుత్వం ఏర్పడేసరికి కుప్పలు తిప్పలుగా పడి ఉన్న అప్పులు, భయంకరమైనటువంటి పరిస్థితులు ఉంది. సుమారు 12 లక్షల కోట్ల అప్పులు, కాంట్రాక్ట్ బిల్లులు పెండింగ్. ఇప్పుడు సీతానగరం దాన్ని కానీ చూసినట్లయితే ఈ యొక్క తొర్రేని సీతానగరం రోడ్డు వరకు చూస్తే 15 కోట్ల రూపాయలు బిల్లులు పెండింగ్ ఉన్నాయి. వాళ్ళు పనిచేయడం మానేశారు. ప్రతి చోట కూడా బిల్లులు పెండింగే. జలజీవన మిషన్ లో బిల్లులు పెండింగ్. ఎక్కడైనా చిన్న చిన్న వాటర్ పనులు చేసినే తక్కువ అంటే ఆ తక్కువ బిల్లులు కూడా చెల్లించకుండా ఉంచేశారు. ఈ వేళ మంది కానీ ఇక్కడ పురుషోత్తపట్నం కానీ పుష్కర కానీ లేదా తొర్రిగడ్డ కానీ ఇదంతా కాలువలు ఎక్కడ కూడా పూర్తిగా పూడికలు తీర్చలేదు. ఎక్కడ మోటార్లు పనిచేయట్లేదు. మోటార్లన్నీ రిపేర్లో శిథిల వ్యవస్థలో ఉన్నాయి. అవన్నీ కూడా ఎత్తిపోతల పథకాలన్నీ కూడా వాటిల్లో కూడా అప్పటికప్పుడు మన మరమ్మతులు చేయడం జరిగింది. మరమ్మతుల విషయం అలా ఉంటే గత 5 ఏళ్ళు ఒక్క రూపాయి కూడా బిల్లు చెల్లించకుండా ఎత్తిపోతల పథకాలు నడిపినటువంటి నీచ చరిత్ర కలిగిన వైసీపీ పాలన ఎక్కడ? ప్రతి చివరి ఎకరా వరకు నీళ్లు అందజేస్తామని చెప్పేసి నీళ్ళకి ఎక్కడ ఇబ్బంది లేకుండా రైతులకు అందజేసిన ప్రభుత్వం ఎక్కడ అనేది మీరు అందరూ ఆలోచించాలి. అలాగే చూస్తే ప్రతి పనిలో కూడా మనం ముందంజలో ఉన్నాం. మునిగిపోయినప్పుడు కూడా ఎక్కడైతే వరద బాధితులు ఎక్కడైనా ఉంటే 3000 రూపాయలు ఇక్కడ తక్షణ సాయంగా కూడా మనం ఇచ్చాం. కొన్ని చోట్ల డయేరియా వస్తే కూడా నేను చౌదరి గారు ఇమ్మీడియట్ గా కూడా మనం ఇక్కడ అటెండ్ అయ్యి మెడికల్ క్యాంపులు పెట్టి ఆఫీసర్లందరినీ అలర్ట్ చేసి, మండల ఆఫీస్ స్టాఫ్ అందరినీ కూడా అలర్ట్ చేసి, కలెక్టర్ గారు సైతం కూడా విజిట్ చేసి డయేరియాని మనం అరికట్టడంలో ముందంజలో ఉన్నాం. అంటే ప్రమాదం రాకూడదు, వస్తే తక్షణం స్పందించే ప్రభుత్వం ఉండాలనే దానికి ఇదొక మనకు స్థానికంగా నిదర్శనం. అలాగే చూస్తే మన రాష్ట్రంలో వరదలు వచ్చి భయానకంగా మారిపోయి అక్కడ సింగనగర్ ఏరియాలో అసలు ప్రజల యొక్క పరిస్థితి ఏంటో అర్థం కాకుండా ఉంటే ఆస్తి విషయం తర్వాత ప్రాణ నష్టం జరగకూడదు, ఆస్తి నష్టం ఎలాగో జరుగుద్ది అని చెప్పి బిక్కు బిక్కుమంటూ ఉన్న టైంలో చంద్రబాబు నాయుడు గారు 74 ఏళ్ల వయసులో కూడా ఆయన అర్ధరాత్రి సైతం వెళ్ళి అందరినీ పరామర్శించి, పలకరించి, ఓదార్చి, మీరేం భయపడకండి, మన ప్రభుత్వం ఉంది, మీకు ఖచ్చితంగా న్యాయం చేస్తుంది, మీకు ఏ ఇబ్బంది రానివ్వు, ఏ కష్టం కూడా రానివ్వు, మీ కష్టానికి కావలుగా ఉంటామని ఆయన భరోసా ఇస్తే వాళ్ళ యొక్క అంత బాధలో కూడా ఒక మనోధైర్యంతో నిలబడినప్పుడు మన ప్రభుత్వం ఎలా పనిచేసింది అనేది చూడండి. చంద్రబాబు నాయుడు గారు 10 రోజులు కూడా ఇంటికి వెళ్ళకుండా బస్సులో పడుకుని బస్సులోనే ఆయన ఆహారాలు తీసుకుంటూ పక్కన రోడ్డు మీదకి వచ్చి జనాలకి ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వరద బాధితులకు సహాయం చేయడం సక్రమంగా అందుతున్నాయో లేదో చూస్తూ ఎప్పటికప్పుడు ప్రభుత్వ అధికారులతో రివ్యూలు పెడుతూ ప్రజలకు ఏ ఇబ్బంది రాకుండా చూసి 10 రోజులు త్యాగం చేసిన ఘన చరిత్ర కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారు. నిజానికి అదే వైసీపీ ప్రభుత్వంలో వరదలు వస్తే ఆయన ఆకాశ మార్గాన్ని వెళ్ళి ఆకాశ మార్గంలో చూస్తారు, ఆయన అందరికీ బాగా చెప్తారు, ఇంటికి వెళ్ళి పడుకుంటారు. కానీ ఆయన పొరపాటున ఆకాశ మార్గంలో వెళ్ళడమే తక్కువ, ఆ వెళ్ళినప్పుడు కూడా కింద చెట్లు తీసేసి పరదాలు వేసుకుని మాత్రం జనాలు ట్రాఫిక్ కంట్రోల్ చేసేసేవాడు. కానీ ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు మన విజయవాడ నగరంలో తిరిగినప్పుడు కానీ, లేదా పెద్ద పెద్ద నగరాల్లో ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కానీ, కాన్వాయ్ వెళ్ళేటప్పుడు కూడా 2 నిమిషాల మించి ఎక్కడ ట్రాఫిక్ కాకూడదని ఆంక్షలు విధించినటువంటి ముఖ్యమంత్రి మన నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను నేను. అదేవిధంగా చూస్తే ఆయన వరద బాధితులు సాయం చేయడం కాదు, వరద బాధితుల కోసం ఆయన ఒక్కడ ఉండడం కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యేలు అందరూ కూడా వచ్చి విజయవాడ వరద బాధితులకి ధైర్యంగా నిలబడి అండగా ఉండి వాళ్ళకి సేవలు చేయాలని చెప్పి ఆదేశించారు. ఒక ఎమ్మెల్యేలు కాకుండా పార్లమెంటరీ నియోజకవర్గ స్థాయి, అదేవిధంగా నియోజకవర్గ స్థాయి కూడా ప్రతి నాయకుని కూడా రమ్మంటే ఆ వేళ బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి కూడా భయంకరమైనటువంటి ఒక వార్డు ఇచ్చారు, 60వ వార్డు. ఒక ఫ్లోర్ మొత్తం నిలిగిపోయింది, ఫ్లోర్ అంతా మునిగిపోయింది. అక్కడ సెప్టిక్ ట్యాంకులు, డ్రైనేజీలు, కాలువలు అన్ని కలిసి ఏకమైపోయినటువంటి పరిస్థితి అక్కడ.
అలాంటి పరిస్థితుల్లో ఆయన ఒక వార్డు, నాకు 2 వార్డులు ఇస్తే ఆ వార్డులకి ప్రతిరోజు చంటి బిడ్డలకు పాలు అందినే లేదా అని చెప్పి పర్యవేక్షణ అప్పగించి, అదేవిధంగా ఉదయం అందరికి అల్పాహారం అందిందా లేదా అని చెప్పి పర్యవేక్షణ మీద పెట్టి, తాగునీరు సక్రమంగా ఉందా లేదా, వాళ్ళందరికీ అందుతుందా లేదా చూసి, 2 పూట్ల భోజనం అందుతుందా లేదా చూసి, కనీసం ఏం ఊసిపోకపోతే కనీసం బిస్కెట్లైనా తింటారని చెప్పేసి బిస్కెట్ లాంటి స్నాక్స్ సక్రమంగా అందుందా లేదా చూసి, వైద్య సదుపాయాలు అవసరమైన వాళ్ళకి వైద్యం సక్రమంగా అందుందా లేదా, మెడికల్ క్యాంపుల ద్వారా మెడిసిన్స్ ఇవ్వండి, ట్రీట్మెంట్ ఇవ్వండి, అత్యవసర పరిస్థితుల్లో ఎవరికైనా పేషెంట్ సీరియస్ గా ఉంటే పునర్వాస కేంద్రాలకు మార్పించి వాళ్ళందరికీ సక్రమంగా వైద్యం అందజేయించండి అని చెప్పి మన చంద్రబాబు నాయుడు గారు ఆదేశిస్తే 175 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి సీనియర్ నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ కలిసి 10 రోజులు అక్కడ కూర్చుని సేవ చేసినటువంటి పరిస్థితి గతంలో ఎప్పుడైనా ఉందేమో ఒక్కసారి చెక్ చేయండి. కరోనా సైతం అందరూ ఇళ్లలో కూర్చుంటే ఇక్కడ కష్టం వస్తే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అందరూ వెళ్ళి పనిచేసాం. చౌదరి గారు కూడా 10 రోజులు రాకూడదు, పక్కన వైపు వచ్చేది అస్సలు రాకూడదు. కానీ వచ్చినప్పుడు దబ్బుగా నిలబడి ప్రజలకు అండగా ఉండేవాడే నాయకుడు, ఆ ప్రజలకు అవసరాలు తీర్చేవాడే ప్రభుత్వం, మంచి ప్రభుత్వం. అలాంటి మన మంచి ప్రభుత్వం, ఎందుకంటే మంచి ప్రభుత్వం ఎక్కడ దొరుకుతుందో ఒక్కసారి ఆలోచించాలి. పథకాల గురించి మాట్లాడుతున్నారు కొంతమంది. ఖచ్చితంగా పథకాలన్నీ సక్రమంగా అమలు చేస్తాం, 1 by 1 చేస్తున్నాం. ఇప్పుడే కొన్ని పథకాలు అమలు చేసాం, ఎక్కడెక్కడ బకాయిలు తీరుస్తున్నాం, అన్ని అప్పులే ఉన్నాయి. ఒక పక్కన అభివృద్ధి కావాలి, ఒక పక్కన సంక్షేమం అవసరం. మనకి రాజధాని నిర్మాణం జరగాలి, రోడ్లు నిర్మాణం జరగాలి, డ్రైనేజీల నిర్మాణం జరగాలి, వీధి లైట్లు ఇవ్వాలి, సాగునీరు ఇవ్వాలి, తాగునీరు ఇవ్వాలి. ఒక పక్కన మళ్ళీ ప్రజలకు సంక్షేమం. కానీ మనం అడ్వాన్స్ గా మొదలు పెడుతున్నాం. ఎప్పుడైతే మహిళమ్మలకి అందరికీ కూడా ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తా అన్నామో, అది రేపు దీపావళి రోజు మన వెలుగులు జిమ్ముతూ మీ అందరి కళ్ళల్లో ఆనందాలు చూడటం కోసం చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున మన గ్యాస్ సిలిండర్ ఉచితంగా అనేది పథకాన్ని మొదలు పెట్టబోతున్నారు. అదే విధంగా చూస్తే తల్లికి వందనం ఇస్తానన్నాం మనం. తల్లికి వందనం చొప్పున బిడ్డలకి 15,000 రూపాయలు చొప్పున ఇస్తాను. ఖచ్చితంగా అది కూడా మనకి జనవరి లోపల ఖచ్చితంగా ప్రతి ఒక్క తల్లి అకౌంట్ లో కూడా పడే విధంగా కూడా చర్యలు ప్రిపేర్ చేస్తున్నారని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రైతులకు కూడా 20,000 రూపాయలు ఇస్తా అన్నాం మనం. రైతుకి ఇస్తానన్న 20,000 రూపాయలు కూడా డిసెంబర్ కల్లా వచ్చేటట్టు ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. ప్రతి దానికి 1 by 1 1 by 1 ప్రణాళిక సిద్ధం చేసుకుంటూ వస్తున్నారు. ఒక్కసారి ట్రాక్ మీద ఎక్కితే అన్ని సక్రమంగా అందుతాయి, ఏ పథకం మిస్ అవ్వదు. మన బస్సులు ఉచితంగా బస్సులు ఇస్తా అన్నాం. ఇప్పటికే 1440 బస్సులు కొనుగోలు చేశారు. అన్నింటికీ సక్రమంగా ఉన్న బస్సులు సరిపోవు. గత 5 ఏళ్ళుగా బస్సులు కొనలేదు. ఆ బస్సులు కూడా ఉన్న బస్సులు కూడా.